నమస్తే వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం ఈనాటి ఎనిమిది వందల ఐదవ వినిపించే కథ వికే ఎనిమిది వందల ఐదు శ్రీ వాణిశ్రీ గారి కథ జయమ్మ సెటిల్మెంట్ ఈ కథ రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది నాటి ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురించబడింది రచయిత శ్రీ వాణిశ్రీ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా ఇక ఆలస్యం చేయకుండా జయమ్మ సెటిల్మెంట్ ఏమిటో చూద్దాం స్టాఫ్ రూమ్లో దిగులుగా కూర్చుని ఉంది నందిత ఆమె ఎదురుగా టేబుల్ మీద లంచ్ బాక్స్ ఉంది అది ఓపెన్ చేసి లేదు నందిత లంచ్ చేయటం వదలట్లేదే అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది తేజస్వి తేజస్వి ఆ కార్పొరేట్ కాలేజీలో సీనియర్ లెక్చరర్ నందిత ట్యూటర్ తినబుద్ధి కావడం లేదు హీన స్వరంతో చెప్పింది నందిత నీ మూడు బాగున్నట్టు లేదు ఏమైంది నీకు అనునయంగా అడిగింది తేజస్వి నిజమే నా మూడు బాగాలేదు మేనేజర్ నన్ను దెయ్యంలా పట్టుకున్నాడు అతన్ని ఎలా డీల్ చేయాలో తెలియడం లేదు ఆఫీసు మేనేజర్ కళ్యాణ చక్రవర్తితోన సమస్య ఎందుకు లెక్చరర్ ప్రమోషన్కి అడ్డుపడుతున్నాడా లంచం అడుగుతున్నాడా ఏ లంచం అడిగినా బాగుండేది వాడు మహాన కొట్టేదాన్ని నా మీద కన్నేసాడు అసభ్యంగా మాట్లాడుతున్నాడు అతను చెప్పే మాటలు వింటుంటే కంపరంగా ఉంది నీకు ఇరవై ఎనిమిదేళ్ళు ముదిరిపోతున్నావు ఇంకేం అవుతుంది నాతో సెటిల్ అయిపో ప్రమోషన్ మీద ప్రమోషన్ ఇప్పిస్తాను ఫ్యూచర్లో నువ్వే ఈ కాలేజీ ప్రిన్సిపాలు ఇక నువ్వు సిటీ బస్సులో తిరిగే పనే లేదు కారు అరేంజ్ చేస్తాను అంటున్నాడు పగలంతా పిల్లలతో వాగి వాగి అలసిపోతుంటే వీడి వేధింపులు ఒకటి చస్తున్నాను వచ్చే దుఃఖం ఆపుకుంటూ చెప్పింది నందిత చేరి మనకి కంప్లైంట్ చేద్దామా అంది తేజస్వి ఏం లాభం లేదు అతనికి వాళ్ళు బంధువులు మన మీదే ఎదురుదేడి చేస్తాడు నాకైతే ఈ జాబ్ మానేద్దామనిపిస్తోంది ఎక్కడికైనా పారిపోదామా సూసైడ్ చేసుకుందామా అనే ఆలోచనలు వస్తున్నాయి విరక్తి పుడుతోంది ఎందుకు ఈ ఆడు బతుకు బుడమేరు పొంగి ఆమె కళ్ళలో నుంచి ప్రవహిస్తోంది నందిత కూల్ కూల్ నువ్వు ఎక్కడ చేరినా ఇటువంటి వేధింపులు తప్పవు ఇక్కడ మంచి ప్యాకేజీ ప్రమోషన్స్ వస్తే శాలరీ పెరుగుతుంది రిజైన్ చేద్దాం సూసైడ్ చేసుకుందాం అని ఆలోచించటం పెరిగితనం అంటూ తేజస్వి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది తేజస్వి సీనియర్ తన స్వేచ్ఛను ఆత్మగౌరవాన్ని కాల రాయబోయిన వాళ్ళందరినో చూసి రాటు తేలింది కానీ నందిత అలా కాదు నాకు ఇరవై ఎనిమిది కాకపోతే ముప్పై ఎనిమిది వాడికెందుకు నా పెళ్లి సంగతి పెళ్లి కాకపోతే వీడికి కీప్ పడి ఉండాలా నందిత కన్నీళ్లు తేజస్వి చేతి మీద రాలిపడ్డాయి ఆమెను చూస్తుంటే డిప్రెషన్లోకి జారిపోతుందేమో అని భయం వేస్తుంది తేజస్వికి నందిత అసలు ఒకటి చెప్పు నువ్వు చక్కగా ఉంటావు చదువుకున్నావు జాబ్ ఉంది మరి పెళ్ళి ఎందుకు లేటు చేస్తున్నావు సరైన సంబంధాలు రావడం లేదా అడిగింది తేజస్వి పెళ్ళి ఖర్చులు ప్రాబ్లం ఎంత జాబ్ చేస్తున్నా కట్నాలు ఇవ్వాలి గ్రాండ్గా పెళ్లి చేయాలి నాకు ఫాదర్ లేరు అమ్మ రిటైర్ అయింది జాబ్ చేస్తున్నప్పుడు ఆమె అంటే పడిన వాళ్ళు అవినీతి కేసులో ఇరికించారు అది తేలితే కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు ఆ డబ్బు రావాలి నా పెళ్ళి చేయాలి నందిత కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటోంది నువ్వు సమస్యలన్నీ కలిపి చూడకు నీ పెళ్ళి సమస్య వేరు జాబులో ప్రాబ్లం వేరు రెండు విడివిడిగా డీల్ చేయాలి లైఫ్ ఇలాగే ఉంటుంది అంతా బాగా జరిగిపోతున్నది అనుకున్నంతలో ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది ఓకే నువ్వు వరి అవ్వకు జయమ్మ ఆంటీతో మాట్లాడదాం ఈ మ్యాటర్ని ఆమె సెటిల్ చేస్తుంది తేజస్వి నందిత మనోభేదలను అర్థం చేసుకుంది తనకు చేతనైన మాట సాయం చేయాలని నిర్ణయించుకుంది జయమ్మ ఆంటీ ఎవరు అడిగింది నందిత కార్పొరేటర్ చాలా పవర్ఫుల్ మాకు బంధువు తెలివిగా సెటిల్మెంట్ చేస్తుంది సెటిల్మెంట్ కోసం పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్తే పన మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుందేమో ఏమో పోలీసు కేసులు అయితే లేనిపోను ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలేమో నందితకు లోపలెక్కడో భయం కలిగింది భయపడకు పోలీస్ కేసులు అవి ఏమీ ఉండవు ఎంతో కొంత రిస్క్ తీసుకోకపోతే ప్రాబ్లం సాల్వ్ కాదు నందిత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే కొందరు దారికి రారు ఇప్పటి వరకు జరిగింది వేరు నువ్వు వంటరి దానివి ఇక నుంచి నీకు నేనున్నాను నీకు ఒక అక్కలా సపోర్ట్ చేస్తాను అంటూ ధైర్యం చెప్పింది తేజస్వి తేజస్వి మాటలు ఆమెలో ఉత్సాహాన్ని నింపాయి ఎంతో సెక్యూర్డ్గా అనిపించింది ఆమె కేవలం కోలిగగా కాకుండా ఎంతో ఆత్మీయురాలిలా కనిపిస్తుంది ఆ రోజు ఆదివారం కళ్యాణ చక్రవర్తి ఇంటి ముందు కారు దిగింది జయమ్మ కళ్యాణ చక్రవర్తి అతని తల్లిదండ్రులు భార్య పిల్లలు ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు జయమ్మ ఆ ప్రాంతంలో చాలా పాపులర్ చెయ్యెత్తు మనిషి ఎత్తుకు తగిన లావుతో పట్టు చీర కట్టుకొని సాక్షాత్తు గుళ్ళో నుండి నడిచి వచ్చిన అమ్మోరులా ఉంది వంటి నిండా నగలు నెత్తిమీద కిరీటం ఒక్కటే తక్కువ కళ్యాణ చక్రవర్తి తండ్రి నాగవర్ధనరావుతో నేరుగా విషయంలోకి దిగింది అతని చేతికి నందిత ఫోటో అందించింది ఈ ఫోటోలోని అమ్మాయి నందిత ఎంఎస్సి మీ అబ్బాయి మేనేజర్గా చేస్తున్న కాలేజీలో చూటారండి ప్రమోషన్ వస్తే లెక్చరర్ అవుతుంది జీతం పెరుగుతుంది ఈమె తల్లి అనసూయ ఇరిగేషన్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ రిటైర్ అయింది పాపం ఏవో కేసులు సెటిల్ కాకపోవడంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంకా రాలేదు జయమ్మ మాటలకు అడ్డొస్తూ మేడం ఈ అమ్మాయి గురించి నాకెందుకు చెప్తున్నారు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు నాగవర్ధన్ విషయం ఏమిటంటే నందితను మీ కళ్యాణ చక్రవర్తి ప్రేమిస్తున్నాడు పెళ్లి చెయ్యాలి కదా వ్యంగ్య ధోరణిలో అంది జయమ్మ అంతే ఆ ఇంట్లో భూకంపం పుట్టింది పెద్ద షాక్ తినట్టయ్యాడు నాగవర్ధన్ మేడం ఏం చెప్తున్నారు మా వాడికి పెళ్ళై పదేళ్ళయింది ఇద్దరు పిల్లలు ఉన్నారు వాడు నందితను ప్రేమించడం ఏమిటి కలవరపడుతూ చెప్పాడు మీ వాడికి పెళ్ళైందని అతనికి నలభై ఏళ్ళు దాటాయని మాకు తెలుసు కానీ ఏం చేద్దాం అతని ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు ఆమె పెళ్లికి ఓకే అయితే ముందు మీ వాడు భార్యకు విడాకులు ఇవ్వాలి అదొక్కటే మా కండిషన్ ఎందుకంటే భార్య బతికి ఉండగా డైవోర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకోవటం నేరం కదా కొడుకు కొడుకువైపు అయోమయంగా చూస్తున్నాడు కళ్యాణ చక్రవర్తి భార్య కావేరికి ఏక కాలంలో కోపం దుఃఖం కలిగాయి విసురుగా బెడ్రూంలోకి వెళ్ళి దఢాలున తలుపులు వేసుకుంది ఏమిటి మేడం మీరు చెప్తున్నది వీడు నందితను ప్రేమించడం ఏమిటి ఏం పోయే కాలం వచ్చింది లక్షణంగా ఇంట్లో భార్య ఉంది ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ పెడబుద్ధులేమిటి అంది కళ్యాణ చక్రవర్తి తల్లి పద్మావతి ఏరా మేడం చెప్తున్నదంతా నిజమేనా ఈ వయసులో నీకు ప్రేమలేమిట్రా కాలేజీ చైర్మన్ నరసింహారావు మన బంధువు బాధ్యతగా ఉంటావని నిన్ను మేనేజర్ని చేస్తే ఆడపల్లల్ని వేధిస్తావు ఇదంతా ఆయనకు తెలిస్తే ఏమైనా ఉందా పరువు గంగులా కలుస్తుంది ఆక్రోశించాడు నాగవర్ధనరావు కళ్యాణ చక్రవర్తి ముఖం కత్తి కత్తివాటుకు నెత్తురు చుక్కలేనట్టు తెల్లగా పాలిపోయింది ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంటున్నాడు సార్ కోపడకండి పాపం మీ వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనే కోరిక పుట్టుండొచ్చు మీరేమో అరేంజ్లో మ్యారేజ్ చేశారు కాపురం చేసి పిల్లలకి అన్నాడు కానీ పెళ్ళాం మీద ప్రేమ ఎందుకుంటుంది ప్రేమ రాహిత్యంతో బాధపడుతూ ఇప్పుడు నందితను ప్రేమిస్తున్నాడు నాటకీయంగా చెప్పింది జయమ్మ నాన్న అది అని ఏదో చెప్పబోయాడు కళ్యాణ చక్రవర్తి రెచ్చిపోయాడు నాగవర్ధనరావు నా కడుపున చెడబుట్టావని తెట్ల దండక మొదలుపెట్టాడు ఆవేశపడకండి సార్ మీరు కొడుక్కి కళ్యాణ చక్రవర్తి అని పేరు పెట్టినందుకైనా ఈ పాటికే మూడు నాలుగు పెళ్లిళ్ళు ఉండాల్సింది ఇప్పటికే ఆలస్యమైంది ముందు మీ కోడలికి విడాకులు ఇప్పించి పుట్టింటికి పంపేయండి నందితులతో పెళ్లి చేయండి మీ కొడుకు కోరిక తీర్చటం మీ కర్తవ్యం జయమ్మ మాటలతో తూటాలు పేలుస్తోంది ప్లీజ్ మేడం ఈ కాపాండి ఈ గొడవ మాకు తెలీదు మీరు చెప్తుంటే వింటున్నాం అన్నాడు నాగవర్ధన్ నేను చెప్తుంటే మీ వాడి వికృత చేష్టలు తెలుస్తున్నాయి మీకు మీ వాడి వల్ల పాపం నందిత ఎంత మనోవేదనకు గురైందో అర్థమవుతుందా సున్నిత మనసుగల ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంటే మీ గతేమయ్యేది జైలు పాలయ్యేవారు ఇటువంటి దుర్మార్గుణ్ణి ఏం చేయాలంటారు అప్పటి వరకు సాఫ్ట్గా వ్యంగ్య ధోరణిలో మాట్లాడిన జయమ్మ స్వరం తీవ్ర రూపం దాల్చింది సారీ మేడం మావాడు బుద్ధి తక్కువ ఆమెను వేధించాడు అందుకు నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు నాగవర్ధనరావు చంప మీద కొట్టి సారీ అంటే సరిపోతుందండి మేడం మా వాడిది తప్పే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు నంది తను వేధించినందుకు క్షమాపణలు చెప్తున్నానని ఇక ముందు ఆమె జోలికి రానని ఆమె ప్రమోషన్కు అడ్డుపడనని స్టాంప్ పేపర్ మీద రాసి సంతగా పెట్టమనండి జయమ్మ డిక్టేట్ చేసింది నాగవర్ధన్ రావు పేపర్ మీద జయమ్మ చెప్పినట్లు రాయించి సంతకం పెట్టించాడు కొడుకుతో జయమ్మ సాక్షి సంతకం చేసి ఆ పేపర్ తీసుకుంది మిస్టర్ కళ్యాణ చక్రవర్తి నీ భార్య పిల్లల మొహం చూసి మీ నాన్నగారు బ్యాంక్ మేనేజర్గా సొసైటీలో మంచి హోదాలో ఉన్నందున మీ పరువు పోకుండా ఇటువంటి సెటిల్మెంట్ చేశాను లేకపోతే మా పద్ధతి వేరేగా ఉండేది నీ కాలో చెయ్యో పోయి వికలాంగుడి అయ్యేవాడివి ఒంటరి అంత లోకవా నీకు మదమా నందిత ఒంటరి అని ఎవరూ లేరని అనుకోకు మేమున్నాం ఆమె మీద ఈగ వాలినా జయమ్మ ఏంటో తెలుసుకుంటావు కోపంతో వార్నింగ్ ఇచ్చింది మామూలుగానే ఆమె గొంతు కంచులా కంగుమంటుంది ఇక కోపంతో వచ్చే మాటలు లౌడ్ స్పీకర్లో నుంచి వస్తున్నట్టు రీసౌండ్ ఇస్తున్నాయి నాగవర్ధనరావు కొడుకు మెడ పట్టుకుని జయమ్మ కాళ్ళ మీద పడేశాడు మేడం తప్పైంది క్షమించండి కాళ్ళు మొక్కుతూ అన్నాడు కళ్యాణ చక్రవర్తి మళ్ళీ ఎప్పుడైనా ఏ ఆడపిల్ల దగ్గరైనా వేషాలు వేశావా తర్జన్ని చూపుతూ బయటికి నడిచింది జయమ్మ ఎనిమిది వందల ఐదవ వినిపించే కథ వికే ఎనిమిది వందల ఐదు శ్రీ వాణిశ్రీ గారి కథ జయమ్మ సెటిల్మెంట్ ఈ కథ రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది నాటి ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురించబడింది ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు